అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈ వీడియో వచ్చేసి వెబ్ త్రీ పాయింట్ జీరో రెండు వేల ఇరవై ఐదు వార్షిక ప్రాజెక్టులు ఓలివర్స్. ఓలివర్స్ గురించి, ఓలివర్స్ అంటే ఇంతకుముందు కూడా నేను చెప్పాను. ఓలివర్స్ వచ్చేసి మనకు ఆరోగ్యం కోసం చూసుకునే ప్రాజెక్టు, మెటావెల్ వచ్చేసి ఆదాయం కోసం చూసుకునే ప్రాజెక్టు. ఇక్కడ ఓలివర్స్లో ఆరోగ్యం అంటే మన ఆరోగ్యం ఏ విధంగా ఉండాలి, డిఎన్ఏ అవన్నీ దాని గురించి చెప్పి తెలియజేసే ప్రాజెక్టే మనకు హోలీవర్స్. ఆ ప్రాజెక్టులే వార్షిక ప్రాజెక్టులు ఏందనేది మనం దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఎవరైతే చూసే వాళ్ళు ఉండరో ఈ నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఓలివిటాను లోతుగా అన్వేషించండి. ఓలివిటాను లోతుగా దాన్ని అన్వేషించండి అని చెప్తున్నాను. మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే ప్రతిదాన్ని బయోమార్కర్లు మరియు నిద్ర విధానాల నుండి వాతావరణం మరియు రోజువారీ అలవాట్ల వరకు కలిపే ఒక వ్యవస్థను ఊహించుకోండి. మనం ఏదైతే రోజువారీగా ఏవైతే పనులు చేస్తున్నామో ఆ విధ ఆ వ్యవస్థను మనం ఊహించుకొని చెప్తున్నాం. ఓలి హోలీవిటా డేటా కనెక్ట్ అవ్వడం ప్రారంభమవుతుంది. విభిన్న సూచికల మధ్య నమూనాలు ఉద్భవిస్తాయి. జన్యుశాస్త్రం, ప్రవర్తన విశ్లేషణ మరియు జీవనశైలి యొక్క ఖండన వద్ద హోలీవిటా మీకోసం వ్యక్తిగత వ్యక్తిగతీకరించిన మార్గదర్శకత్వాన్ని నిర్మిస్తుంది. ఇది సమగ్ర విధానం యొక్క సారాంశం. ఆరోగ్యాన్ని ప్రతిదీ ఒకదానితో ఒకటి అనుసంధానించబడిన వ్యవస్థగా చూడడం, శారీరక ధర్మశాస్త్రం, అలవాట్లు, పర్యావరణ మరియు ప్రవర్తన. హోలీవిటా చిన్న మార్పులు అర్థవంతమైన ఫలితాలకు దారి తీయవచ్చు. చిన్న చిన్న మార్పులే ఒక అర్థవంతమైన ఫలితాలకు దారి తీయవచ్చు అని హోలీవిటా వాళ్ళు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్. ఆరోగ్యానికి మీ వ్యక్తిగత గైడ్. మీ శరీరం, జీవనశైలి మరియు పర్యావరణం గురించి డేటాను ఒక చోట చేర్చే తేలికైన వేదిక. ఏదైతే మన ఆరోగ్యానికి ఏదైతే వ్యక్తిగతమైన గైడ్ ఏదైతుందో, మన శరీరం గురించి, జీవనశైలి అంటే మన అలవాట్లు, పర్యావరణం, వాతావరణం గురించి ఇవన్నింటిని గురించి ఒక డేటా ఒక తన చేర్చేదే తేలికైన వేదిక. సిస్టమ్ విశ్లేషిస్తుంది. సిస్టమ్ విశ్లేషిస్తుంది బయోమార్కర్స్ మరియు డిఎన్ఏ, నిద్ర విధానాలు మరియు శారీరక శ్రమ, పోషణ మరియు ఒత్తిడి స్థాయిలు. సిస్టమ్ ఏ విధంగా విశ్లేషిస్తుందంటే బయోమార్కర్ మరియు డిఎన్ఏ, నిద్ర విధానాలు మరియు శారీరక శ్రమ, మనం ఏదైతే మన శరీరానికి శ్రమ ఉందో అవన్నీ, తర్వాత పోషణ, దాంతోపాటు ఒత్తిడి, స్ట్రెస్సెస్, ఈ అన్నింటి మీద ఆధారపడి దాని మీద విశ్లేషణ చేయడం జరుగుతుందండి.
దీని ఆధారంగా హోలీవిటా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు మీ జీవన నాణ్యతను మెరుగుపరచడానికి వ్యక్తిగతీకరించిన సిఫార్సులను అందిస్తుంది. అయితే ఏదైతే ఉందో మన ఆరోగ్యాన్ని మెరుగుపరచనికే, మన నా జీవన నాణ్యతను అంటే మన జీవన నాణ్యతను మెరుగుపరచడానికే వ్యక్తిగతీకరించిన సిఫార్సులను ఈ హోలీవిటా అందించడం జరుగుతుంది ఫ్రెండ్. చికిత్స కంటే నివారణ మేలు. ఓలివర్స్ డిజిటల్ డిఎన్ఏ అవతార్ ఆరోగ్య సంరక్షణకు విఘాతం కలిగించే సాంకేతికత. జన్యు శ్రేణి మరియు కృత్రిమ మేధస్సు అనుకరణను ప్రధానంగా తీసుకొని ఇది మానవ శరీరం యొక్క జీవ లక్షణాలను ఖచ్చితంగా ప్రతి ప్రతిబింబిస్తుంది మరియు వృద్ధాప్యాన్ని ఆలస్యం చేయడం, వ్యాధి అంచనా, వ్యక్తిగత వ్యక్తిగతీకరించిన వైద్యం మరియు వర్చువల్ డ్రగ్స్ డ్రగ్ పరీక్షలలో విప్లవాత్మక పురోగతులను తెస్తుంది. ఇది ట్రిలియన్ డాలర్ల మార్కెట్ను తెరుస్తుంది. సంపద యొక్క భారీ అలను స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. ఇది సంపద ఏదైతే ట్రిలియన్ డాలర్ల మార్కెట్ను తెస్తుంది, అందుకని సంపదను తీసుకురానికి అవకాశం ఉంది కాబట్టి భారీ అలను స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పడం జరుగుతూ ఉంది ఫ్రెండ్ అండి. ఓకే ఫ్రెండ్, ఇది హోలీవిటా అనేది, ఓలివర్స్ హోలీవిటా అనేది మన ఆరోగ్యం చూసుకునే ఒక ఇదొక ఛానల్, ఇదొక సబ్జెక్టు. అందుకని మన జీవనశైలి, మన అలవాట్లు, మన ఆవిధ నిద్ర, మన ఆహారం, మన శారీరక శ్రమ ఏ విధంగా ఉండాలనేది చూపించేది ఇది ఉంది. అందుకని ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చితే, అంటే దీని గురించి నా ప్రొడక్ట్ కానీ ఇంకా దీని గురించి మనం ఎంతసేపు ఉన్న వీడియో చెప్తున్నా కానీ ఏమైనా ప్రొడక్ట్ వస్తాయంటే వస్తాయండి. రానున్న రోజుల్లో హోలీవిటా నుంచి మంచి మంచి ప్రొడక్ట్స్ రానికి అవకాశం ఉంది. అలాగే మన డిఎన్ఏ నుంచి అవతారం సృష్టించుకొని మనకున్న ఏదైతే రోగాలు ఉన్నాయో ఆ రోగాలకు అవతార ద్వారా కూడా మనం చికిత్స చేసుకునే సౌలభ్యం కూడా మనకు ఈ హోలీవిటా ద్వారా త్వరలో అందు అందుబాటులోకి రానుంది. అందుకని ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూసేవాళ్ళు చూసిన వాళ్ళు ఉంటే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు చూసిన మీకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగించుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.